మేడ్చల్ జిల్లా మేడిపల్లి పరిధి బాలాజీ హిల్స్ లో దారుణం జరిగింది. గర్భవతైన భార్యను చంపి మృతదేహాన్ని రంపంతో ముక్కలు ముక్కలు చేశాడు ఓ భర్త. ఆ తర్వాత శరీర భాగాలను కవర్లో ప్యాక్ చేసి మూసీలో పడేశాడు. మరికొన్ని శరీర భాగాలను ప్యాక్ చేసి పడేసేందుకు సిద్ధమయ్యాడు. గది నుంచి శబ్దాలు రావడంతో పొరుగింటి వ్యక్తులు వెళ్లి చూశారు. దీంతో విషయం బయటపడింది. సమాచారం అందుకున్న పోలీసులు నిందితుడు మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. మూసీలో పడేసిన శరీర భాగాల కోసం పోలీసులు గాలిస్తున్నారు. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందిన స్వాతి, మహేందర్ ప్రేమ వివాహం చేసుకుని బోడుప్పల్లో నివాసముంటున్నారు. హత్యకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పరిధి బాలాజీ హిల్స్ లో దారుణం జరిగింది. గర్భవతైన భార్యను చంపి మృతదేహాన్ని రంపంతో ముక్కలు ముక్కలు చేశాడు ఓ భర్త. ఆ తర్వాత శరీర భాగాలను కవర్లో ప్యాక్ చేసి మూసీలో పడేశాడు. మరికొన్ని శరీర భాగాలను ప్యాక్ చేసి పడేసేందుకు సిద్ధమయ్యాడు. గది నుంచి శబ్దాలు రావడంతో పొరుగింటి వ్యక్తులు వెళ్లి చూశారు. దీంతో విషయం బయటపడింది. సమాచారం అందుకున్న పోలీసులు నిందితుడు మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. మూసీలో పడేసిన శరీర భాగాల కోసం పోలీసులు గాలిస్తున్నారు. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందిన స్వాతి, మహేందర్ ప్రేమ వివాహం చేసుకుని బోడుప్పల్లో నివాసముంటున్నారు. హత్యకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. రైట్, ఇక మేడ్చల్ జిల్లా మేడిపల్లి పరిధి బాలాజీ హిల్స్ లో జరిగిన దారుణానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, అసలు ఇంత ఘోరంగా హత్య చేయడానికి గల కారణం ఏంటి? అలాగే ఇప్పటికే పోలీసులు అక్కడ ఏవైతే శరీర భాగాలు మూసిల నదిలో పడేశాడో దానికోసం గాలిస్తున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి? పోలీసులు ఏమంటున్నారు అసలు ఈ దారుణానికి సంబంధించి?
ప్రస్తుతం ఈ ఇన్సిడెంట్ లో పోలీసులు నిందితుడు మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకొని తను తన భార్యను అత్యంత కిరాతకంగా చంపిన తర్వాత ఆమె శరీర భాగాలను వేరు చేసి ఆ కాళ్ళు, చేతులు, తల భాగాలను మూసీలో పడేసినట్లు పోలీసులకు చెప్పడంతో తను ఎక్కడైతే పడేశాడో ఆ ప్రాంతానికి తీసుకెళ్లి పూర్తిగా ఆ శరీర భాగాలను వెతికే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇవాళ జరిగినటువంటి యొక్క ఇన్సిడెంట్ అనేది యావత్తు నగరాన్ని ఒక్కసారిగా ఆందోళనకు గురి చేసింది. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం మీర్పేట ఇన్సిడెంట్ తర్వాత ఇది మరొక ఇన్సిడెంట్ గా భావించాలి. భార్యను అతి కిరాతకంగా చంపి ఆమె శరీర భాగాలను వేరు చేసి మూసీలో కలిపినటువంటి ఘటన అనేది ఈ మధ్య కాలంలో ఇది రెండోసారి. మీర్పేటలో స్థానికంగా ఉన్నటువంటి చెరువులో భార్య యొక్క శరీర అవయవాలను కాల్చి వాటన్నిటిని కూడా పొడి చేసి తర్వాత చెరువులో పడేసినటువంటి ఇన్సిడెంట్ అనేది ప్రతి ఒక్కరిని కూడా గగురుబాటుకు గురి చేసింది. సో ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ తర్వాత ఇప్పుడు ఇది రెండవ ఇన్సిడెంట్ గా పరిగణించాల్సి వస్తుంది. మహేందర్ ఇందులో నిందితుడు భర్త మహేందర్ రెడ్డికి అలాగే జ్యోతి బాధిత ఎవరైతే చనిపోయినటువంటి మహిళ ఉందో ఆమె గత కొంతకాలమే వీళ్లకు వివాహం జరిగింది. ఆమె వయసు 21 సంవత్సరాలు, ఇతని వయసు 28 సంవత్సరాలు. వీళ్ళు ప్రస్తుతం మేడిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోనే బోడప్పల్లోని శ్రీనివాస నగర్ లో నివాసం ఉంటూ ఉన్నారు. తను క్యాబ్ డ్రైవర్ గా పనిచేస్తూ ఉంటాడు మహేందర్ రెడ్డి. పెళ్ళైన తర్వాత గతంలో ఒక సంవత్సరం పాటు వీళ్ళు ప్రస్తుతం ఉన్న ఇంట్లోనే అద్దెకు ఉన్నారు. మరలా కొంత గ్యాప్ తీసుకున్న తర్వాత మళ్ళీ నెల క్రితమే ఆ ఇంట్లోకి రావడం జరిగింది, మళ్ళీ అదే ఇంట్లోకి. అయితే ఉన్న వీళ్ళ మధ్య అసలు ఏం జరిగింది, ఎందుకు ఆమెను అత్యంత కిరాతకంగా హత్య చేయాల్సి వచ్చిందనేది ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే పూర్తిగా ఆ ఇంట్లో కొంత స్మెల్ రావటము, మరోవైపున స్థానికులు ఇచ్చినటువంటి ఆ ఫిర్యాదు మేరకు పోలీసులు ఒక్కసారిగా జరిగినటువంటి ఇన్సిడెంట్ కు సంబంధించి కూడా ఘటనా స్థలానికి చేరుకొని పూర్తిగా అక్కడ ఉన్నటువంటి అంటే మొండెంలాగా అంటే తల భాగాలు లేకుండా, కాళ్ళు చేతులు లేకుండా కేవలం బాడీ మాత్రమే ఉన్నటువంటి మృతదేహాన్ని తీసుకొని ఆ పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కు తరలించడం జరిగింది. ఇక మరోవైపు తన బావ ఎవరైతే చనిపోయినటువంటి మహిళ జ్యోతి ఉందో ఆమె బావ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇక మరోవైపు ఆ బాధితుడు ఇందులో నిందితుడిగా ఉన్న మహేందర్ రెడ్డి ఆ తల్లిని సైతం అదుపులోకి తీసుకున్నారు. ఆమెను కూడా విచారిస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు హత్య చేయాల్సి వచ్చినటువంటి విషయాలను కూడా మేడిపల్లి పోలీసులు ప్రస్తుతం ఆరా తీస్తూ ఉన్నారు. ఇక ఇటీవల కాలంలో భార్యలను అత్యంత కిరాతకంగా చంపుతున్నటువంటి ఇన్సిడెంట్స్ అనేవి వరుసగా పెరుగుతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య తలెత్తున్నటువంటి విభేదాలు, ఆ తర్వాత ఆ ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, భార్యలను భర్తలు చంపడం, భర్తలను భార్యలు చంపడం, సో ఇదంతా కూడా క్రైమ్ రేట్ అనేది హైదరాబాద్ మహానగరంలో రోజు రోజుకు పెరుగుతోంది. ఇక రీసెంట్ గా చూసినట్లయితే ఈవెన్ ఆ మైనర్లు కూడా అక్యూజులుగా వెలుగులోకి వస్తున్నటువంటి ఘటనలు అనేవి పెరుగుతూ ఉన్నాయి. మనం రీసెంట్ గా సహస్ర కూకట్పల్లి ఇన్సిడెంట్ చూసాము. దాంట్లో మైనర్ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అక్యూజ్డ్ గా. గతంలో జీడిమెట్లలో జరిగింది. మరోవైపున మీర్పేటలో భార్యను అత్యంత కిరాతకంగా చంపిన భర్త ఇన్సిడెంట్ తర్వాత ఇప్పుడు మరలా ఇప్పుడు ఏదైతే ఇటు మేడిపల్లి లిమిట్స్ లో చోటు చేసుకున్నటువంటి ఈ ఇన్సిడెంట్ లో మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకుని తన భార్యను అత్యంత కిరాతకంగా చంపాడు కాబట్టి ఆయన అదుపులోకి తీసుకొని ప్రస్తుతం సీన్ రీకన్స్ట్రక్షన్ ద్వారా అసలు ఎలా హత్య చేశాడు, తర్వాత శరీర భాగాలను ఎలా తీసుకెళ్లి ఎక్కడ ముసిలో ఎలా కలిపాడు దానికి సంబంధించి ఆ శరీర భాగాలను వెతికే పనిలో ప్రస్తుతం పోలీసులు ఉన్నారు.
రత్న, అసలు అంటే భార్య గర్భవతిగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాంటి భార్యను చంపి అంటే మృతదేహాన్ని రంపంతో ముక్కలు ముక్కలుగా కోసాడు. చాలా క్రూరంగా వ్యవహరించాడు ఈ మహేందర్ రెడ్డి. అసలు అంటే వీరిద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా, అసలు కారణం ఏంటి? అలాగే చుట్టుపక్కల వాళ్ళు ఏమంటున్నారు, ఇటు స్వాతి వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటున్నారు మెయిన్ గా?
ప్రస్తుతం స్వాతి ఎవరైతే ఇందులో బాధితురాలు జ్యోతి తల్లిదండ్రులు వాళ్ళు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ కూతుర్ని అత్యంత క్రూరంగా ఇలా హింసించి చంపాడు, తన మీద ఎలాగైనా సరే తనను ఉరి తీయాలనేటువంటి విషయాలకు సంబంధించి కూడా వాళ్ళు ఆగ్రహంతో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పైగా గర్భిణిగా ఉన్నటువంటి ఆ భార్యను అత్యంత కిరాతకంగా రంపంతో కోసి అలా శరీర భాగాలను వేరు చేసి అత్యంత కిరాతకంగా చంపాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అనే దాని మీదే ప్రస్తుతం పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎప్పుడైతే ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుందో స్థానికంగా ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారు కూడా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కొత్తగా ఈ మధ్య కాలంలోనే ఒక నెల క్రితమే ఇంట్లోకి దిగిన వాళ్ళు ఒక్కసారిగా ఇటువంటి ఆ పెద్ద ఇన్సిడెంట్ అనేది తమ మధ్యనే జరిగిందనేది వాళ్ళందరూ కూడా అవాకైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక స్థానికులు సైతం ఇస్తున్నటువంటి సమాచారం మేరకు, వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని సూచనల మేరకు పోలీసుల యొక్క ఇన్వెస్టిగేషన్ లో అంటే వీళ్ళు అసలు ఎలా ఉంటున్నారు, వీళ్ళ మధ్య ఉన్నటువంటి గొడవలేంటి, ఏ ఇబ్బందుల కారణంగా, ఆ ఎటువంటి మనస్పర్ధల కారణంగా మహేందర్ రెడ్డి తన భార్యను అత్యంత కిరాతకంగా అసలు రంభంతో కోసి చంపాల్సినంత కసి కక్ష ఎందుకు పెంచుకున్నాడు అనే దాని మీదే ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి తీరు కనిపిస్తోంది.
రత్న, స్వాతి అలాగే మహేందర్ రెడ్డిది ప్రేమ వివాహం అన్నట్టుగా తెలుస్తుంది. సో స్వాతి ఎప్పుడైనా వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పడం జరిగింది అంటే వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు జరుగుతున్నాయి అలా ఏదైనా చెప్పిందట్నా? అసలు ఏమంటున్నారు వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ?
ప్రస్తుతం ఇన్సిడెంట్ అనేది జరిగిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేసి ఎవరైతే నిందితుడు మహేందర్ రెడ్డి తల్లిని అదుపులోకి తీసుకున్నారు, ఆమెను విచారిస్తున్నారు. ఎందుకంటే అసలు ఏం జరిగింది మహేందర్ రెడ్డికి మధ్య అలాగే జ్యోతికి భార్యాభర్తల మధ్య ఏం జరిగిందనేది ప్రస్తుతం తల్లిని విచారిస్తూ ఉన్నారు. మరోవైపున ఎవరైతే చనిపోయినటువంటి మృతురాలు బావా ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలోనే అసలు ఏం జరిగిందనేది ప్రస్తుతం పోలీసుల యొక్క విచారణ అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మరికొద్ది సేపటి తర్వాత అతన్ని పట్టుకొని ఇప్పటికే అసలు ముందుగా అసలు శరీర భాగాలను ఎక్కడ పెట్టాడు, ఎక్కడ పడేశాడు, మోసీలో ఎటువైపు ఏ ప్రాంతంలో వాటిని కలిపాడు అనేటువంటి విషయాలకు సంబంధించి కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కాబట్టి ఇదంతా కూడా కంప్లీట్ చేసి అతన్ని ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత పోలీసులు పూర్తి వివరాలు వెల్లడించేటువంటి అవకాశాలు ఉంటాయి.
రత్న, అలాగే ఓన్లీ ఇప్పుడు మీరైతే ఎక్కడైతే రెంట్కుంటున్నారో వాళ్ళిద్దరు మాత్రమే ఉండేవారా? చుట్టుపక్కల పక్కనున్న వాళ్ళు ఏమంటున్నారు అంటే స్వాతి మహేందర్ రెడ్డి?
అయితే వీళ్ళు నెల క్రితమే శ్రీనివాస నగర్కు రావటం జరిగింది. సో నెల క్రితమే వచ్చారు కాబట్టి సో ఈ ఇన్సిడెంట్ కు సంబంధించి ప్రస్తుతం స్థానికులు కూడా భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితే కనిపిస్తోంది. మరోవైపున ఏదైతే ఇన్సిడెంట్ అనేది జరిగిందో, ఇన్సిడెంట్ జరుగుతుందో అక్కడ ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారు కూడా అక్కడి నుంచి పరారైనటువంటి పరిస్థితి కనిపించింది. ఎందుకంటే తమ మధ్య ఇట్లా ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరుగుతుందో వాళ్ళు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే శ్రీనివాస నగర్లో కనిపిస్తోంది. ఇక ఇరుగు పొరుగు వాళ్ళు కూడా దీని మీద స్పందించడానికి అంటే వీళ్ళు కొత్తగా వచ్చారు, సో అసలు వాళ్ళ మధ్య ఏం జరిగింది అనేది కూడా వాళ్ళు చెప్పడానికి కూడా కొంత కష్టతరంగా మారింది. అయితే ఈ విషయం అంతా కూడా క్లియర్ గా బయటికి రావాలంటే ఇటువైపున జ్యోతి పేరెంట్స్ కుటుంబ సభ్యులను, మరోవైపున మహేందర్ రెడ్డి కుటుంబ సభ్యులను విచారించిన తర్వాత పూర్తి విషయాలు అనేవి వెలుగులోకి వచ్చినటువంటి అవకాశాలు ఉంటాయి.
అలాగే రత్నకుమార్, మహేందర్ రెడ్డి ఇంత క్రూరంగా వ్యవహరించాడు అంటే ఇంత కిరాతకంగా గర్భవతి అయిన భార్యను చంపేశాడు. సో అలాగే మహేందర్ రెడ్డి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా అక్కడికి వచ్చారా? వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా సమాచారం అందుతుందా? అంటే తన మెంటాలిటీ ఎలాంటిది అనేది?
ప్రస్తుతం పోలీసులు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా కేసు నమోదు చేసి ఇందులో ప్రైమరీ అక్యూజ్డ్గా భర్త ఉన్నాడు కాబట్టి, భర్తే ఇదంతా చేశాడు కాబట్టి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతని మీద ఇప్పుడు అతని అసలు భార్యను చంపిన తీరుకు సంబంధించి సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. అతన్ని తీసుకెళ్లి మూసీ దగ్గర పోలీసులు గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది ఆ మృతురాలి యొక్క శరీర భాగాల కోసం. ఇక మరోవైపు ఈ యొక్క ఇన్సిడెంట్ జరగడంలో అతని యొక్క మెంటల్ స్టేటస్ తెలుసుకోవాలన్నా, లేకపోతే అసలు అతను ఏ పరిస్థితుల్లో చేయాల్సి వచ్చిందన్నటువంటి విషయం కూడా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలిసినటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక మరికొద్ది సేపటి తర్వాత దీని మీద పూర్తి అప్డేట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఒకవైపున జ్యోతి తల్లిదండ్రులను ప్రశ్నిస్తూ ఉన్నారు, మరోవైపున ఇటు మహేందర్ రెడ్డి ఎవరైతే నిందితుడు ఉన్నారో అత్యంత కిరాతకంగా భార్యను రంపంతో కోసి శరీర భాగాలను వేరు చేసినటువంటి అత్యంత క్రూరంగా భార్యను చంపినటువంటి వ్యక్తి మహేందర్ రెడ్డిని అతన్ని అదుపులోకి తీసుకొని అతన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అతని తల్లిని కూడా ప్రస్తుతం అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ మధ్య చోటు చేసుకున్నటువంటి వివాదాలు, ఒకవేళ కట్నపరమైనటువంటి విషయాలలో, ఎందుకంటే కొంతకాలం క్రితమే పెళ్ళయింది, ఇప్పుడు గర్భవతిగా ఉంది కాబట్టి కట్నపరమైనటువంటి వివేదింపులు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే కట్నం విషయంలో భార్యను ఇబ్బంది పెట్టడంలో ఇద్దరి మధ్య గొడవలు జరిగి ఈ రకంగా జరిగిందా, లేకపోతే మరి ఇంకేదన్నా కారణాలు ఉందా, అసలు వాస్తవాలు ఏంటనేది కూడా ప్రస్తుతం పోలీసులు నిజాలను రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇప్పుడైతే మాత్రం శరీర భాగాలను వేరు చేశాడు అనేటువంటి విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత ఆమె పూర్తిగా ఆ కాళ్ళు చేతులు తల లేకుండా పడి ఉన్నటువంటి మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం తరలించిన తర్వాత ఆ శరీర భాగాలను ఎక్కడ కడిపాడు అనే దాని మీదే ప్రస్తుతం పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఆ వైపు చేస్తూ ఉన్నారు.
Right, thank you Ratnakumar.